ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా దగ్గరలో ఉన్న జమియాకి వచ్చాను, సూపర్ మార్కెట్కి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 7:30 అవుతుంది. అప్పుడే చూడండి జమియా ఫుల్ అయిపోయింది లోపల. అప్పుడే నేనైతే ట్రాలీ కోసం వెతుకుతున్నాను. చూడండి ఇక్కడ ట్రాలీ ప్రదేశం ఖాళీగా ఉంది. ఎందుకంటే ఈ ట్రాలీలు మొత్తం ఆల్రెడీ తీసేసుకున్నారు జనాలు, లోపల ఉన్నారు సూపర్ మార్కెట్ లోపల. అయితే నేను ట్రాలీ కోసం వెతుక్కుంటూ బయటకు వచ్చాను. చూడండి ఇక్కడ ఎక్కడన్నా దొరుకుతుందేమని ట్రాలీ నేను వెతుకుతున్నాను, అయినా సరే ఎక్కడా లేదు. అయితే ఈ సూపర్ మార్కెట్కి 2 ఎంట్రన్స్లు ఉంటాయి. నేను ఫస్ట్ ఎంట్రన్స్ కాడికి వెళ్తున్నాను బయటికి, ఏమన్నా అరబాణాలు ఏమన్నా దొరుకుతాయేమని ట్రాలీలు. చూడండి అప్పుడే ఎంత జనం ఉన్నారు చూడండి. టైం 7:30 అవుతుంది మార్నింగ్, 7:30కే చాలామంది వచ్చేసారు. అయితే ఇప్పుడు నేను బయటకు వచ్చాను అరబానా కోసం, ట్రాలీ కోసం. చూడండి ఇక్కడ నాకు ఒకటి కనిపించింది. ఇది ఆల్రెడీ చెడిపోయినట్టుంది, సరిగ్గా నడుతుందో లేదో కూడా తెలీదు. అయినా సరే దీన్ని పట్టుకుని వెళ్తున్నాను నేను, ఎందుకంటే ఎక్కడ లేవు కాబట్టి ఇది ఒకటే గతి మనకి, కాబట్టి ఇది పట్టుకుని లోపలికి వెళ్తున్నాను నేను. ఫ్రెండ్స్, ఒక అరగంట సేపు నేను అటు ఇటు తిరగ్గా ఇప్పుడు దొరికింది నాకు ఒక మంచి అరబానా, అదే మంచి ట్రాలీ. అయితే ఇందాక దొరికింది పక్కన పెట్టేశాను, నేను వేరే తీసుకున్నాను, ఎందుకంటే అది సరిగా నట్టలేదని. చూడండి అయితే ఇప్పుడు నేను లోపలికి వచ్చేసాను. ఈ ఆఫర్లు అయితే చూడండి నా వెనక కనబడుతున్నాయి కదా, ఇవన్నీ ఆఫర్స్ పెట్టారు ఇక్కడ. ఎందుకంటే ఖాళీగా ఉంది ప్రస్తుతానికి, ఎందుకంటే ఆల్రెడీ క్యాషియర్ దగ్గర ఒక 200 మంది వరకు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు 7 గంటలకి వచ్చేసి మార్నింగ్ ఆల్రెడీ తీసేసుకున్నారు. అయితే అక్కడ క్యాషియర్ ఏదో ప్రాబ్లం వచ్చిందని ఆపేశాడు, క్యాష్ డబ్బులు పే చేసుకోవడం ఆపేశాడు. అందుకని వాళ్ళు క్యాషియర్ కోసం వెయిటింగ్ అనమాట. చూడండి ఇక్కడ అక్కడక్కడ కూడా కనిపిస్తున్నారు. అంటే ఇప్పుడిప్పుడు లోపలికి వచ్చిన వాళ్ళంతా ఇప్పుడు కనపడుతున్నారు చూడండి. అదే అక్కడ కనిపించింది క్యాషియర్ దగ్గర ఉన్న వాళ్ళు జనం అంతానే వాళ్ళంతానే. అయితే ఇప్పుడు నేను కొన్ని సామాన్ల కోసం వెతుకుతున్నాను. ఇవి మా మేడం అయితే పేపర్లో టిక్ పెట్టి నాకు పంపించింది వాట్సాప్లోని. అది ఒకటి ఒకటి వెతకడానికి ఒక్కో దానికి ఒక అరగంట పడుతుంది నాకు టైము ఇవన్నీ వెతకడానికి. ఇప్పుడు ఈ వాట్సాప్లో పంపిన ఫోటోలు చూడటం, మళ్ళీ నేను అక్కడ ఉన్నదా లేదని చెక్ చేసుకోవటం, ఇదంతా చాలా తలపోటుగా ఉంది నాకు. చూడండి అయినా సరే కొన్ని కొన్ని అయితే దొరకట్లేదు నాకు, అయినా వెతుకుతున్నాను. చూడండి ఇంకా ఎక్కడ నాకు 2-3 సామాన్లు మాత్రమే దొరికినాయి, ఇంకా చాలా ఉన్నాయి నేను తీసుకోవాల్సినవి. ఇప్పటికే టైం అయితే మాకు టైం 10:30 అయిపోయింది టైము. నేను లోపలికి వచ్చింది అయితే 8:30కు వచ్చాను లోపలికి, ఇప్పటికైతే 10:30 అయిపోయింది టైము. ఎందుకంటే కొన్ని సామాన్లు అయితే నాకు దొరకట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ముందు వచ్చిన వాళ్ళు తీసేసుకున్నారు. మరి వెనకాల వచ్చిన వాళ్ళకి కొన్ని కొన్ని సామాన్లు అయితే దొరకట్లేదు. ఫ్రెండ్స్, 2 గంటల సేపు నేను సూపర్ మార్కెట్ మొత్తం తిరిగిన తర్వాత నాకైతే కావాల్సినవన్నీ దొరకలేదు. నాకు కొన్ని సామాన్లు మాత్రమే దొరికినాయి. అయినా సరే అవే తీసుకుని నేను క్యాషియర్ దగ్గరికి బయలుదేరాను. చూడండి ఇవే నేను తీసుకున్న సామాన్లు. అయితే యాక్చువల్గా అయితే ఫుల్ అయిపోవాలి ఈ ట్రాలీ, కాకపోతే నాకు సగమే దొరికినాయి. చూడండి క్యాషియర్ దగ్గర ఎంత జనాభా ఉన్నారో చూడండి, మొత్తం ఎంతమంది ఉన్నారో. ఇక్కడ 10 కౌంటర్లు ఉంటాయి. 10 కౌంటర్ల దగ్గర కూడా 100 మంది ఉన్నారు ఒక్కొక్క కౌంటర్ దగ్గరని. అయితే ఈ లైన్ ఎప్పటికి అవుతుందో తెలీదు, నేను ఇంటికి ఎప్పటికి వెళ్తానో తెలీదు.
ఇప్పటికే మార్నింగ్ 11:30 అయింది టైము. అయితే ఇప్పుడు రంజాన్ దగ్గరకు రావడం వల్ల ప్రతి సూపర్ మార్కెట్లో కూడా ఇటువంటి ఆఫర్లు పెడతారు. ఇలా ఆఫర్లు పెట్టినప్పుడల్లా కువైట్లో ఉన్న డ్రైవర్ల పరిస్థితి ఇలా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ చూశారు కదా సూపర్ మార్కెట్ లోపల ఎంత క్రౌడ్ ఉందని. అయితే ఇప్పుడే నేను ఇంటికి వచ్చాను. టైం అయితే 12:30 అయింది మధ్యాహ్నం. నేను మార్నింగ్ 7:30కి వెళ్ళాను, 12:30కి వచ్చాను ఇంటికి. ఇలా ఉంటుంది కువైట్లో డ్రైవర్ పరిస్థితి రంజాన్కి ముందు జమియాలో ఆఫర్ పెట్టడం వల్ల. మరి కువైట్లో ఉన్న డ్రైవర్లు ఈ వీడియో చూసినట్లయితే మరి మీకు ఎలా ఉందనేది కామెంట్లు పెట్టండి.